టీ అమ్ముకునే వాడంటూ మోదీని అవమానించారు పవన్. టీ అమ్ముకునేవాడు ప్రధాని అవడమేంటని నరేంద్ర మోదీని కొందరు అవహేళన చేశారని పూణే కంటోన్మెంట్ బహిరంగ సభలో pawankalyan అన్నారు. కొట్టు పెట్టి ఇస్తాం, వచ్చి టీ అమ్ముకో అని అవమానించారని, అవన్నీ తట్టుకుని ఆయన మూడు సార్లు పీఎం అయ్యారని గుర్తు చేశారు. మోదీ మళ్లీ పీఎం అవ్వకూడదని విపక్షాలు ప్రయత్నాలు చేస్తుంటే తాను పట్టుబట్టి ఏపీలో బీజేపీ టీడీపీతో కూటమిగా పోటీ చేసి తొంభై మూడు శాతం స్ట్రైకింగ్ రేట్తో విజయం సాధించామని తెలిపారు. ఏపీ క్యాబినెట్ భేటీ వాయిదా. ఏపీ ఇవాళ జరగాల్సిన రాష్ట్ర కేబినెట్ భేటీ ఎల్లుండికి వాయిదా పడింది. సీఎం చంద్రబాబు సోదరుడు రామ్మూర్తి నాయుడు అంత్యక్రియలు నిన్న నారావారిపల్లెలో జరిగిన విషయం తెలిసిందే. ఇవాళ సాయంత్రం వరకు ఈ సీఎం అక్కడే ఉండనున్నారు. ఈ నేపథ్యంలో మంత్రివర్గ సమావేశాన్ని వాయిదా వేశారు. ఆ విషయాల్లో మోదీ ప్రభుత్వం ఫెయిల్. రేవంత్ రైతులు, పేదలు, ఉద్యోగాల విషయంలో మోదీ ప్రభుత్వం ఫెయిల్ అయిందని టీజీ సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. ఎంహెచ్ ఎన్నికల ప్రచారంలో ఆయన మాట్లాడారు. కేంద్రం తరపున మంత్రిని లేదా అధికారిని పంపిస్తే తెలంగాణలో తాము నెరవేర్చిన హామీల వివరాలు ఇస్తామని చెప్పారు. పేద మహిళలు పొదుపు చేసుకున్న సొమ్మును మోదీ ధరలు పెంచి దోచుకున్నారని మండిపడ్డారు. తమ పార్టీవి ఖచ్చితమైన వాగ్దానాలన్నీ జూటా పార్టీ హామీలు కావని సెటైర్లు వేశారు. లగచర్ల ఘటన కాంగ్రెస్ స్కెచ్ ఈటల రాజేందర్. టీజీ లగచర్ల బాధితులకు ప్రభుత్వం క్షమాపణలు చెప్పాలని బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ డిమాండ్ చేశారు. రైతులపై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన పోలీసులపై చర్యలు తీసుకోవాలన్నారు. కాంగ్రెస్ వాళ్లే ఈ ఘటనకు స్కెచ్ వేసుకుని దాడులు చేయించారని ఆయన ఆరోపించారు. నియోజకవర్గంలో సీఎం రేవంత్ సోదరుడి అరాచకాలు ఎక్కువయ్యాయని విమర్శించారు. లగచర్ల దాడి ఘటనలో అరెస్ట్ అయ్యి సంగారెడ్డి జైలులో ఉన్న పదహారు మందితో ఈటలతో పాటు డీకే అరుణ ములాఖత్ అయ్యారు. రేవంత్ పాలనలో పదిహేనేళ్లు వెనక్కి హరీష్ రావు. టీజీ రేవంత్ పాలనలో తెలంగాణ పదిహేనేళ్లు వెనక్కి వెళ్లిందని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. ఆరు గ్యారంటీలు బంద్ వేసి మూసీ దుకాణం తెరిచారని మండిపడ్డారు. కేసీఆర్ పాలనలో తెలంగాణను నెంబర్ వన్ గా మార్చారని చెప్పారు. పేదోళ్లతో పెట్టుకుని రేవంత్ హిట్ వికెట్ చేసుకున్నారని అన్నారు. కేసీఆర్ మళ్లీ ఫామ్లోకి వస్తారని, బీఆర్ఎస్ విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. నేడు భారతీయులకు గులాంను కిషన్ రెడ్డి. టీజీ తనను గుజరాత్ గులాం అని విమర్శిస్తున్నారని, తాను భారతీయులకు గులాం అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ఇటలీకి నకిలీ గాంధీ కుటుంబానికి తాను గులాంను కాదని దుయ్యబట్టారు. అదానీ పేరు చెప్పి కాంగ్రెస్ నేతలు బీజేపీని విమర్శిస్తున్నారని మండిపడ్డారు. పెట్టుబడుల కోసం అదానీతో రేవంత్ చర్చలు జరపడం లేదా అని ప్రశ్నించారు. నాడు కులగణన చేపట్టకపోవడం తప్పే రాహుల్. యూపీఏ హయాంలో ప్రతిపాదన వచ్చినప్పుడు కులగణన చేపట్టకపోవడం తప్పేనని ఎల్ఓపీ రాహుల్ అంగీకరించారు. దాన్ని సరిదిద్దుకోవడానికే టీజీ కర్ణాటకలో సర్వేలు ఆరంభించామని తెలిపారు. ప్రజలతో చర్చించాకే ప్రశ్నావళి రూపొందించామన్నారు. కాంగ్రెస్ జేఎంఎం గెలిచాక జార్ఖండ్లోనూ ఇలాగే చేస్తామన్నారు. బీసీలపై డేటా లేకపోవడం వల్లే సరైన విధానాలు రూపొందించడం లేదని, న్యాయబద్ధంగా సంపద పంపిణీ జరగడం లేదని పేర్కొన్నారు.
రాహుల్ మీ సీఎంను నియంత్రించలేరా కేటీఆర్. లగచర్ల బాధితులు తొమ్మిది నెలలుగా పోరాడుతున్నారని, పేద గిరిజనుల బాధలు రాహుల్ గాంధీకి కనిపించట్లేదా అని కేటీఆర్ ప్రశ్నించారు. మీ పార్టీ సీఎంను నియంత్రించే పరిస్థితి లేదా అని నిలదీశారు. లగచర్లలో అర్ధరాత్రి మహిళలపై పోలీసులు దాడి చేశారని, ఈ అంశాన్ని పార్లమెంట్లో లేవనెత్తుతున్నామన్నారు. మణిపూర్ లాగే లగచర్లలో దాడులు జరుగుతున్నాయని చెప్పారు. మూడు వందల రోజులు దాటినా ఒక్క హామీ అమలు చేయలేదని ఢిల్లీలో విమర్శించారు. అన్నాడీఎంకేతో పొత్తు ఛాన్సే లేదన్న టీవీకే. అన్నాడీఎంకేతో పొత్తు వార్తలను దళపతి విజయ్ టీవీకే పార్టీ ఖండించింది. ఓ తమిళ పత్రికలో ప్రచురితమైన కథనాలు పూర్తి నిరాధారమైనవని పేర్కొన్నారు. టీవీకేను అడ్డుకునేందుకు ఇలాంటి దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడింది. టీఎన్లో డీఎంకే తమ ప్రధాన ప్రత్యర్థి అని, బీజేపీ తమ సైద్ధాంతిక విరోధి అని గతంలో విజయ్ వ్యాఖ్యానించారు. అయితే ఇరు పార్టీలు పరస్పర విమర్శలు చేసుకోకపోవడంతో పొత్తు ప్రచారం ప్రారంభమైంది. ఆర్జీవీకి హైకోర్టులో నిరాశ. ఏపీ ప్రకాశం డిస్టిక్ మద్దిపాడు పోలీసులు తనపై కేసు నమోదు చేసిన కేసును కొట్టివేయాలని దర్శకుడు ఆర్జీవీ దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది. అరెస్ట్ నుంచి తనకు రక్షణ కల్పించాలన్న వర్మ విజ్ఞప్తిని కోర్టు తోసిపుచ్చింది. అరెస్టుపై ఆందోళన ఉంటే బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకోవచ్చని సూచించింది. పోలీసుల విచారణకు సమయం ఇచ్చేలా ఆదేశించాలని కోర్టును ఆర్జీవీ కోరగా ఆ విషయం పోలీసులను అడగాలని న్యాయస్థానం బదులిచ్చింది. వారిపై చర్యలు తీసుకోండి రోజా ఫిర్యాదు. ఏపీ మాజీ సీఎం జగన్ వైసీపీ నేతలపై అసభ్యకర పోస్టులు పెట్టిన వారిపై చర్యలు తీసుకోవాలని మాజీ మంత్రి రోజా పార్టీ నాయకులు Tirupati east post police station ఫిర్యాదు చేశారు. రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్న దాడులను ఆపడానికి పోలీసులను వాడాలని వైసీపీపై ప్రయోగిస్తే తిరుగుబాటు తప్పదని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఇచ్చిన హామీలు అమలు చేయలేక సీఎం చంద్రబాబు డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. Kangana Emergency release date fix. వివాదాల్లో చిక్కుకున్న నటి కంగనా చిత్రం ఎమర్జెన్సీ ఎట్టకేలకు విడుదలకు సిద్ధమైంది. జనవరి పదిహేడున ఈ చిత్రాన్ని థియేటర్లలో విడుదల చేయనున్నట్లు ఆమె ప్రకటించారు. దేశ అత్యంత శక్తివంతమైన మహిళ గాథ భారత భవితవ్యాన్ని మార్చిన సందర్భం ఎమర్జెన్సీ విడుదలకు సిద్ధమైనట్టు తెలిపారు. చిత్రంలోని కొన్ని సన్నివేశాలపై సిక్కులు అభ్యంతరాలు వ్యక్తం చేయడంతో సెన్సార్ కట్స్ అనంతరం చిత్రం విడుదలవుతుంది.